వ్యూవర్స్ అందరికీ నమస్తే, నేను మీ పిట్టల రవి. ప్రపంచంలోని ఒక ప్రాంతానికి ప్రపంచ పటంలో మూడు పేర్లుగా ఇప్పుడు పిలువబడటం వరల్డ్ వైజ్గా సంచలనంగా మారింది. అది వివాదంగా కూడా ఉంది. ఏంటి ఆ ప్రాంతం, ఎవరు పిలుస్తున్నారు, దాని నేపథ్యం ఏమిటి, దాని చరిత్ర ఏమిటి అనేది ఒకసారి చూడాలి. గల్ఫ్ ఆఫ్ మెక్సికో ఈ పేరుతోటి ఇప్పుడు గూగుల్ మ్యాప్లో మనం సెర్చ్ చేస్తే ఆ గూగుల్ మ్యాప్లో దాని పేరు రెండు రకాలుగా కనిపిస్తుంది. ఒకటి Gulf of Mexico and Gulf of America. అదే అమెరికాలో ఉన్న పౌరుడు గల్ఫ్ ఆఫ్ మెక్సికో పేరుతోటి సెర్చ్ చేస్తే అది గల్ఫ్ ఆఫ్ మెక్సికో కాకుండా గల్ఫ్ ఆఫ్ అమెరికా పేరుతో కనిపిస్తుంది. అంటే మెక్సికో చెందిన పౌరుడు వాళ్ళ దేశం నుంచి ఆ ప్రాంతాన్ని సెర్చ్ చేస్తే అది గల్ఫ్ ఆఫ్ మెక్సికోగా కనిపిస్తుంది. అంటే ఒక ప్రాంతానికి ప్రపంచంలో వివిధ ప్రాంతాల నుండి గూగుల్ మ్యాప్లో సెర్చ్ చేస్తే మూడు పేర్లు కనిపిస్తున్నాయి. అంటే అమెరికాలో సెర్చ్ చేసే వాళ్ళకి గల్ఫ్ ఆఫ్ అమెరికా, మెక్సికోలో సెర్చ్ చేసే వాళ్ళకి గల్ఫ్ ఆఫ్ మెక్సికో, ఇతర ప్రపంచం నుంచి సెర్చ్ చేసే వాళ్ళకి రెండు పేర్లు కనిపిస్తున్నాయి. ఏంటి వైవిధ్యం, ఇది ఎందుకు ఇలా జరిగింది? దీని మీదనే ఇప్పుడు గూగుల్ మ్యాప్ ఏదైతే సంస్థ ఉందో దీని మీద ఇంటర్నేషనల్ కోర్టుకు కూడా మెక్సికో ప్రెసిడెంట్ క్లాడియా ఇప్పుడు కేసు కూడా వేసిన పరిస్థితి ఉంది. అసలు గూగుల్ ఏం చెప్తుంది, ఎందుకు ఇట్లా ఇది వివాదంలోకి వచ్చిందనేది చూడాలి. ఈ మధ్య అమెరికా అధ్యక్షుడిగా ట్రంప్ ఎన్నికైన తర్వాత జనవరి 20వ తారీఖున ప్రమాణ స్వీకారం చేసినప్పుడే ఒక కీలకమైన నిర్ణయాన్ని తీసుకున్నాడు. ఆ కీలకమైన నిర్ణయానికి సంబంధించి ఇప్పటిదాకా ప్రపంచం మొత్తం గల్ఫ్ ఆఫ్ మెక్సికో అని పిలువబడుతున్న ఒక సముద్ర ప్రాంతాన్ని జనవరి 20వ తారీఖు నుంచి 30 రోజుల లోపుల్లో, అంటే ఇప్పుడు ఫిబ్రవరి 9వ తారీఖు నుంచి అమల్లోకి వచ్చింది, గల్ఫ్ ఆఫ్ అమెరికాగా పిలవాలనేది తను ఉత్తర్వులు జారీ చేసిండు. ఫిబ్రవరి 9వ తారీఖు నుంచి అమల్లోకి వచ్చింది. ఆ అమల్లోకి వచ్చిన దాన్ని పట్టుకొని గూగుల్ తన యొక్క సెర్చ్ ఇంజన్లో ఆ రకమైన పేరు చేంజ్ చేసింది. ఇప్పుడు అది వివాదంలోకి వచ్చింది. మెక్సికో దాని మీద రియాక్ట్ అయింది, దాని మీద కేసుకు పోయింది. అసలు ఏంటి గల్ఫ్ ఆఫ్ మెక్సికో లేదు గల్ఫ్ ఆఫ్ అమెరికా, ఈ పేరు చేంజ్ వెనకున్న ఉద్దేశాలంటే, దీంట్లో ఉన్న కాంట్రవర్షియల్ అంశాలేంటి చూడాలంటే ఇప్పుడు ఒక వీడియోని మనం చూడాల్సిన అవసరం ఉంది.
Be changing the name of the Gulf of Mexico to the Gulf of America.
which has a beautiful ring that covers a lot of territory. The Gulf of America, what a beautiful name.
ఈ వీడియో చూసిన తర్వాత మనకు ఒక స్పష్టంగా అనిపిస్తుంది ఏంటంటే, అమెరికా అధ్యక్షుడు ట్రంప్ మొదటి పరిపాలన కాలంలోనే ఏదైతే అమెరికాకి వాస్తవంగా ప్రపంచవ్యాప్తంగా వివిధ జలసంధులు ఉన్నాయి, దానిలో భాగంగా మెక్సికో ఆఫ్ గల్ఫ్ అనేది ఒక ప్రపంచంలో అతిపెద్ద సముద్రం. దీనికి సంబంధించి చూసినప్పుడు 6 లక్షల చదరపు మైళ్ళ విస్తీర్ణంతో ఉన్న ఒక జలసంధి ఇది. అయితే ఇది ఒక ప్రాంతానికి సంబంధించింది కాదు, ఇది ఒక 3 దేశాలకి సరిహద్దును పంచుకుంటున్న ప్రాంతంగా ఉంది. ఆ 3 దేశాలు ఏంటి అని చూసినప్పుడు, ఒకటి దక్షిణాన మెక్సికో సంబంధించిన దేశంతో ఇది సరిహద్దు పంచుకుంటుంది, ఉత్తరాన అమెరికాకు సంబంధించిన రాష్ట్రాలతోటి సరిహద్దులో ఉంది, తర్వాత క్యూబాకు సంబంధించిన దేశానితో సరిహద్దులు ఉంది. అంటే 3 దేశాలకు సంబంధించిన సరిహద్దులను పంచుకుంటున్న ఒక కీలకమైన సముద్ర జలసంధి. ఈ జలసంధి మీద ఎవరికి హక్కు ఉంది, అసలు ఎవరు దీన్ని ఆక్యుపై చేయాలి, ఎవరు దీన్ని నడిపించాలి, నిజంగా ట్రంప్కి పాత ఉన్న పేరుని మార్చే అధికారం ఉందా లేదా అనేది కూడా ఇప్పుడు చర్చలోకి వచ్చింది. వాస్తవం మాట్లాడాలి అంటే ఈ జలసంధి మీద అటు అమెరికాకి పూర్తి హక్కులు లేవు, ఇటు మెక్సికోకి పూర్తి హక్కులు లేవు, అటు క్యూబాకి పూర్తి హక్కులు లేవు. ఈ 3 దేశాలతోటి ఇది భాగస్వామ్యం ఉంది కాబట్టి ఇంటర్నేషనల్గా ఐక్యరాజ్య సమితిలో దీని మీద ఒక నిబంధనలు రూపొందించారు. ఆ నిబంధనలు ఏంటని చూసినప్పుడు, ఏదైతే భాగస్వామ్యపు సరిహద్దు భాగస్వామ్యపు దేశాలు ఉన్నాయో అవి వాళ్ళ దగ్గర నుంచి 12 నాటికల మైళ్ళ యొక్క విస్తీర్ణం వరకు మాత్రమే ఆ దేశాలకు ఆ సముద్రం మీద హక్కు ఉంటుంది. అది అమెరికా నుండి చూసుకున్న 12 నాటికల్ మైన్స్, అది మెక్సికో నుండి చూసుకున్న 12 నాటికల్ మైన్స్, అది క్యూబా నుండి చూసుకున్నా కూడా 12 నాటికల్ మైన్స్. అయితే ఈ జనసంధి మీద ఎవరికి ఎక్కువ అధికారం ఉంది? దీంట్లో మనం చూసినప్పుడు మెక్సికోకి 49% అధికారం ఉంది, అమెరికాకి 46% అధికారం ఉంది, తర్వాత ఉన్న క్యూబాకి 5% అధికారం ఉంది. ఇప్పుడు ఈ జలసంధి పేరు మార్చాలంటే 3 దేశాలు కలిసి ఉమ్మడిగా కూర్చొని మాట్లాడుకొని పేరు మార్చాలి. కానీ ఇప్పుడే ఎందుకు ఈ పేరు మార్పు జరిగింది? ట్రంప్ ఎందుకు ఈ పేరు మార్చాడు? దీని అనుకున్న నేపథ్యం ఏమిటి? ఈ పేరు మార్చడం వల్ల అటు అమెరికాకి ట్రంప్కి వచ్చే లాభం ఏంటి, మెక్సికోకి వచ్చే నష్టం ఏంటి అనేది చూడాలి మనం. అయితే చూసే ముందు ఈ జలసంధి యొక్క స్పెషాలిటీ ఏంటి, దీని ప్రత్యేకత ఏంటి అనేది ఒకసారి మనం చూద్దాం.
ఈ జలసంధి ప్రధానంగా పెట్రోలియం ఉత్పత్తులకి కేంద్రమైంది. అంటే ఇక్కడ పెట్రోలియం బావులు తవ్వుతారు సముద్రంలో, అదే సందర్భంలో గ్యాస్ ఉత్పత్తి అవుద్ది. ఈ రెండు కాకుండా చేపల పరిశ్రమకి కేంద్రం ఇది. నాలుగోది పర్యాటక ప్రాంతం. అంటే ఇటు పర్యాటకంగా ఒక కీలకమైన ప్రాంతం, షిప్పింగ్ ఇక్కడ జరిగిద్ది, వ్యాపారాలు జరుగుతాయి సముద్ర మార్గం గుండా. తర్వాత ఫిషింగ్ జరిగిద్ది, అంటే చేపల పట్టడం దానికి సంబంధించిన వ్యాపారం జరిగిద్ది. తర్వాత న్యాచురల్ గ్యాస్ ఉత్పత్తి జరిగిద్ది, తర్వాత పెట్రోలియం ఉత్పత్తి జరిగిద్ది. ఇంత స్పెషల్గా ఆర్థిక వనరులుగా ఉన్న ఈ సముద్రంపై ఎవరి ఆధిపత్యం ఏంటి అని తేల్చుకోవటంలోనే ఈ వివాదం వచ్చింది. అయితే ఇప్పటిదాకా ఉన్న పేరు గల్ఫ్ ఆఫ్ మెక్సికో. ఈ గల్ఫ్ ఆఫ్ మెక్సికో పేరు ఎప్పుడు వచ్చింది, దీని చరిత్ర ఏంటి, ఇప్పుడే ఎందుకు మార్చాల్సి వచ్చింది, దీనికి మెక్సికో ఎందుకు అభ్యంతరం చెప్తుందనేది చూడాలి. వాస్తవంగా ఈ పేరు మార్చడం వల్ల అటు అమెరికాకు కానీ లేదు ఇటు మెక్సికోకు కానీ ఈ భూభాగం పంపకంలో వచ్చే లేదు ఈ యొక్క వనరుల పంపకంలో వచ్చే తేడా ఏమీ లేదు. ఇప్పటిదాకా అంతర్జాతీయ సమాజం ఏ రకమైన ఒప్పందాలు చేసుకుందో అదే రకమైన ఒప్పందాలు వాటాలు ఉంటాయి. కానీ ఒక దురాక్రమణ దృష్టితోటి ఎప్పటి నుంచో మెక్సికో పేరు కాకుండా అమెరికా పేరు ఉండాలనేది ట్రంప్ యొక్క దురాలోచన. సామ్రాజ్యవాదం యొక్క దురాలోచనలో భాగంగానే రెండోసారి అధ్యక్షుడిగా ఎన్నికైన తర్వాత ఈ యొక్క పేరు మార్చడాన్ని ఒక టార్గెట్గా పెట్టుకున్న ట్రంప్. వాస్తవంగా మెక్సికో, గల్ఫ్ ఆఫ్ మెక్సికో అనే పేరు ఇప్పుడు వచ్చింది కాదు. ఇంకా మాట్లాడాలంటే అమెరికా అనే దేశం పేరు లేనప్పుడు, లేదు మెక్సికో అనే దేశం పేరే కనుగొన్నప్పుడు, దానికంటే ముందే 400 సంవత్సరాల క్రితమే ఈ గల్ఫ్ ఆఫ్ మెక్సికో అనే పేరుంది ఈ జలసంధికి. అంటే అమెరికా పుట్టక ముందు, లేదా అమెరికాని గుర్తించక ముందు, ఇటు మెక్సికోని గుర్తించక ముందు, అంతకుముందే ఈ పేరుంది. అంటే శతాబ్దాల తరబడి, కరెక్ట్గా మాట్లాడాలంటే 1607 నుంచి ఈ పేరుంది. 1607 నుంచి ఈ పేరున్న మెక్సికో ఆఫ్ గల్ఫ్ పేరున్న దాన్ని ఇప్పుడు అమెరికా పేరుగా ఎందుకు మారుస్తున్నాడు ట్రంప్? దీనికి ఉన్న ప్రధానమైన కారణం ఏంటి అంటే అమెరికా ఆధిపత్యంలో అమెరికా పేరు తప్ప ఇంకొక దేశం పేరు వినిపించకూడదు అనేది ట్రంప్ యొక్క ఉద్దేశం. దీన్ని ఇప్పుడు మెక్సికో అధ్యక్షురాలుగా ఎన్నికైన క్లాడియా తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. ఆమె వ్యతిరేకత ఎలా ఉంది అని చెప్పడానికి ఈ వీడియో మనకు ఒక ఉదాహరణ. ఒక్కసారి దీన్ని చూద్దాం మనం.
Obviamente Golfo de México es reconocido el nombre por Naciones Unidas, un organismo de Naciones Unidas, pero el siguiente, ¿por qué no le llamamos América Mexicana? Se oye bonito, ¿no? ¿Verdad que sí? Desde 1607 La Constitución de Apatzingán era de América Mexicana. Entonces, vamos a llamarle América Mexicana.
Trump Gulf of మెక్సికోని చెప్పిన తర్వాత దాన్ని ఖండిస్తూ ఆమె ఒక వీడియోని ప్రదర్శించింది. ఇప్పుడు మనం చూసింది అదే వీడియో. ఏంటి అని చూసినప్పుడు ఇప్పటిదాకా అమెరికాకి అంటే అమెరికాకి సంబంధించిన పేరు 16వ శతాబ్దంలో అది మెక్సికన్ అమెరికా అనే పేరుంది. ఆ మెక్సికన్ అమెరికా పేరు కాస్త చివరికి యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికాగా మారింది. కాబట్టి ఆ పటాన్ని ఆమె చూపిస్తూ, వరల్డ్ మ్యాప్ను చూపిస్తూ, ఇప్పుడెందుకు మనం అమెరికాని మెక్సికో అమెరికా అనకూడదు అని కౌంటర్గా ఒక వీడియో ఆర్గ్యుమెంట్ చేసింది. అదే సందర్భంలో గూగుల్ మ్యాప్ మీద తీవ్రమైన అభ్యంతరం వ్యక్తం చేసింది. అసలు అంతర్జాతీయ చట్టాల ప్రకారం ఇంటర్నేషనల్ హైడ్రోగ్రాఫిక్ ఆర్గనైజేషన్ అనే ఒక సంస్థ ఉంటుంది. ఇది సముద్రాల హక్కుల మీద ఎవరికి ఏ పేరు పెట్టాలనేది ఇది పరిశీలించి నిర్ణయిస్తుంది. ఇది ఏ నిర్ణయం తీసుకోకముందు ఏకపక్షంగా అమెరికాకు సంబంధించిన అక్కడ ఖగోళ సంబంధించిన శాస్త్రం ఏదైతే ఉందో, భూగోళానికి సంబంధించిన శాస్త్రవేత్తలు వాళ్ళని కనుక్కొని ఈ రకంగా నిర్ణయం తీసుకోవడం ఇది ఏకపక్ష నిర్ణయం అనేది మెక్సికో ఇప్పుడు అభ్యంతరం చెప్తుంది. ఇప్పుడు మెక్సికో యొక్క అభ్యంతరాన్ని గుర్తించాల్సిన అవసరం ఉంది, ప్రపంచం మొత్తం స్పందించాల్సిన అవసరం ఉంది. ఇది ఐక్యరాజ్య సమితి దగ్గరికి పోతే ఈ పేరు నిలబడే అవకాశం లేదు, పాత పేరే ఏదైతే గల్ఫ్ ఆఫ్ మెక్సికో అనే పేరే అదే నిలబడే అవకాశం ఉంది. ట్రంప్ ఎంత దుశ్చర్యకు పాల్పడుతుందంటే అక్కడ ఒక న్యూస్ ఛానల్ ఉంది, ఏపీ అనే ఒక న్యూస్ ఛానల్. ఏపీ అనే ఒక న్యూస్ ఛానల్ అమెరికా నుండి పనిచేస్తుంది. ఆ news channel Gulf of Mexico పేరును వాడుతుంది. వాస్తవంగా ఫిబ్రవరి నుంచి అమల్లోకి 9వ తారీఖు నుంచి అమల్లోకి వచ్చిన తర్వాత అమెరికాలో ఆ పేరు నిషేధించారు. గల్ఫ్ ఆఫ్ అమెరికానే వాడాలి తప్ప గల్ఫ్ ఆఫ్ మెక్సికోని వాడటానికి వీల్లేదంటే ఆ పత్రిక మాత్రం గల్ఫ్ ఆఫ్ మెక్సికోని వాడటం జరిగింది. ఆ పేరు వాడినందుకు డైరెక్ట్గా డొనాల్డ్ ట్రంప్ ఆ పత్రిక నిషేధించాడు. ఇప్పుడు అక్కడ అధ్యక్ష భవనంలో రిపోర్ట్ చేయటం కోసం కానీ, లేదు అధ్యక్షుడు ప్రయాణించే విమానంలో రిపోర్టింగ్ చేయటం కోసం కానీ కొన్ని ఛానళ్ళు ఆహ్వానిస్తారు. అట్లాంటి పర్మిట్ కలిగి ఉన్న ఛానల్ ఏపీ అనే ఒక ఛానల్. అట్లాంటి ఏపీ ఛానల్ని ఇప్పుడు గల్ఫ్ ఆఫ్ మెక్సికో పేరుని కంటిన్యూ చేస్తుందనే పేరుతోటి బహిష్కరించడం జరిగింది. ఒక దుర్మార్గ చర్యగా ప్రపంచం చూస్తూ ఉంది. సో మెక్సికో అదే రకంగా అమెరికా డొనాల్డ్ ట్రంప్ యొక్క దూకుడుతనానికి బలైపోతున్న పరిస్థితి కూడా మనకు కనిపిస్తూ ఉంది. సముద్రాల పేర్లు మార్చటం, కొండల పేర్లు మార్చటం, ఒక రకంగా అమెరికా అస్తిత్వం పేరుతోటి ప్రపంచం మీద దురాక్రమణ చేయటం కోసం ట్రంప్ ప్రయాణిస్తుండే తప్ప దీంట్లో వాస్తవం ఏం లేదు. ఈ ప్రాంతానికి ఎప్పటి నుండో మెక్సికో అంటే గల్ఫ్ ఆఫ్ మెక్సికో పేరుంది, దాన్ని తుడిచివేయటం కోసం తను ప్రయత్నం చేస్తుండు. కానీ ఇది సాధ్యం కాదు. ఎందుకంటే గూగుల్ లాంటి సంస్థనే కేవలం అమెరికా వాళ్ళకే సెర్చ్ ఇంజిన్లో అది కనిపిస్తుంది తప్ప ప్రపంచం మొత్తం దాన్ని గల్ఫ్ ఆఫ్ మెక్సికోనే పిలిచే పరిస్థితి ఉంది.